స్నాచింగ్ ముఠాను అరెస్ట్ చేయడం జరిగింది. అన్నమయ్య జిల్లా ఎస్పీ శ్రీ బి కృష్ణారావు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు, రాయచోటి డిఎస్పీ అయిన మహబూబ్ బాషా సూచనల మేరకు, కలకడ ఎస్ఐ సి తిప్పేస్వామి మరియు వారి సిబ్బంది కలిసి ఈరోజు ఐదు మంది అంతర్ జిల్లా చైన్ స్నాచింగ్ ముఠా సభ్యులను అరెస్ట్ చేసి, వారు 11 చేసిన నేరాలలో చోరీ సొత్తైన 11 బంగారు గొలుసులను స్వాధీనపరచుకోవడమైనది. ముఠా సభ్యులలో ముఖ్యంగా సయ్యద్ ఇర్ఫాన్ పాషా, ఇతను బెంగళూరు అయితే ప్రస్తుతం కలికిరిలో వచ్చి ఉంటున్నాడు. అదేవిధంగా ఇతని స్నేహితులు షేక్ అర్షద్ బాషా, షేక్ అర్బాజ్ బాషా, వీళ్ళు బెంగళూరు వాస్తవ్యులు. వీరిని అతను పిక్ చేయడం జరిగింది. ఇక్కడ లోకల్గా కలికిరిలో ఉంటున్న షేక్ మహమ్మద్ అలీ మరియు షేక్ మహబూబ్ బాషాలు పరిచయమై వీళ్ళ ఐదు మంది ఒకటిగా గ్రూపుగా ఏర్పడి వాళ్ళ ఖర్చులకు వాళ్ళ సంపాదన సరిపోనందున చైన్ స్నాచింగ్ చేద్దామని మాట్లాడుకుని ఈ నెల 7వ తేదీ నుండి ఇప్పటి వరకు 11 నేరాలు చేయడం జరిగింది. అవి కలకడలో ఒకటి, కేవీపల్లి పిఎస్లో ఒకటి, పీలేరులో రెండు, వాయల్పాడులో రెండు, మదనపల్లిలో టూ టౌన్ పిఎస్లో ఒకటి, తర్వాత చిత్తూరు జిల్లాలో సదుంలో ఒకటి, పుంగనూరులో ఒకటి, చౌడేపల్లిలో ఒకటి, కల్లూరులో ఒకటి. ఈ విధంగా మొత్తం 11 నేరాలు పాల్పడి వారు 11 ప్లేసెస్లో మూడు బైకుల్లో తిరుగుతూ నేరాలు చేయడం జరిగింది. సదరు బైకులను కూడా రికవర్ చేయడమైనది. 11 గొలుసులను రికవర్ చేసడం జరిగింది. 11 గొలుసుల తూకం వచ్చి 268.5 గ్రాములు. వాటి విలువ సుమారు 16,74,000 రూపాయలు విలువ చేసే సొత్తును ఈరోజు కలకడ ఎస్ఐ మరియు వారి సిబ్బంది రికవరీ చేయడమే జరిగింది. కలకడ ఎస్ఐ మరియు వారి సిబ్బందికి ఈరోజు ప్రశంసించడంతో పాటు వారికి ఎస్పీ గారికి వారిని మంచి రివార్డుతో సత్కరించవలసిందిగా కూడా పంపడం జరుగుతుంది.